అరకు పార్లమెంట్ ఏజెన్సీ ప్రాంతాల్ని తాము మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని కొత్తపల్లి గీతను అరకు ఎంపీగా గెలిపించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కోరారు గురువారం ఆయన పార్వతీపురంలో కొత్తపల్లి గీతతో పాటు కూటమి పార్టీల అభ్యర్థులకు మద్దతు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సభలోని ఆయన మాట్లాడుతూ సాలూరు బైపాస్ అందరికీ ఉపయోగకరమని రోడ్లు బాగుండడం వల్లే అమెరికా గొప్ప దేశంగా మారిందని చెప్పుకొచ్చారు మీ ప్రాంతానికి మంచినీటి ఏనుగుల సమస్యను పరిష్కరిస్తామని చెబుతూ గడ్కరీ హామీ ఇచ్చారు కేంద్రం ద్వారా మీకు సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామన్నారు ప్రధాని మోడీ సారథ్యంలో సమస్యలన్నింటినీ అధిగమిస్తామని గడ్కరీ స్పష్టం చేశారు ముప్పై ఐదు వేల కోట్ల తోటి విశాఖ రాయపూర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఇరవై రెండు వేల కోట్లతో గ్రీన్ ఫీల్డ్ హైవే అరకు పార్లమెంటు పరిధిలోనే నిర్మిస్తున్నామన్నారు అనంతరం అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ మద్యం నిషేధాన్ని అమలు చేస్తామని చెప్పి జగన్ అధికారంలోకి వచ్చాక అందరి గొంతుల విషం పోస్తున్నారని ఆరోపించారు ఏపీ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశారని మండిపడ్డారు నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో ఇక్కడ కూటమి అభ్యర్థిగా కూటమి లీడ్ ఏరియా విదర్ నేను రైతుల కోసం షుగర్ మిల్స్ మంది రైతులు సూసైడ్ చేసుకునే ప్రాంతం నుంచి that today our government under the leadership of prime minister narendra modi ji has given special priority for water conservation water storage drinking water and at the same time giving priority to complete the dams big dam projects in whole country narendra modi gar prabhutoo neeti karana kosam enno పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్న ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం ఐఎమ్ రియల్లీ హ్యాపీ వెన్ ఐ వాజ్ ఆల్సో ఇన్ ఛార్జ్ ఫర్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ ఐ హావ్ శాంక్షన్ ద బిగ్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నేమ్ యాజ్ పోలావరం నేను నీటి పారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ యాక్చువల్లీ ద ప్రాజెక్ట్ కాస్ట్ వ సిక్స్టీ హౌజండ్ కరోల్ అండ్ ఫోర్ టైమ్స్ ఐ విజిట్ ఆన్ ద సైట్ ఆఫ్ కోలవరం వెన్ చంద్రబాబు ఆఫ్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై వేలతోటి మేము పాలవాల ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాము నాలుగు సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది ఆం రియల్ అన్హాపీ దన్ బికాస్ ఆఫ్ ద పాలిటిక్స్ in the state still the polavaram is not completed rajyakalaka adanga ee rojiki polavaram aa mupurti gantado chaala actually at that time the 1300 tmc of water in godavari is going to the sea it is a wastage at that time i planned three schemes and that scheme was taking water of godavari ఇంటూ కృష్ణ కృష్ణ ఇంటూ పెనార్ అండ్ పెనార్ ఇంటూ కవేరీ అండ్ టేకింగ్ టెల్ ఎండ్ తమిళనాడు వి కెన్ రిజర్వ్ ద వాటర్ ప్రాబ్లెమ్ ఇన్ ద హోల్ సౌత్ ఇండియా ఆ రోజు మేము పదమూడు వందల టీఎంసి నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి మూడు ప్రాజెక్టులు మేము దానికి సాంక్షన్ చేస్తాం project it is really a great mistake planning mistake and before 47 the government at that time under the leadership Congress government under the leadership of Nehru ji, their priority was